మీరు ఇక్కడ నుంచి చూస్తే కనిపిస్తుంది కుసుమ సరోవరం. ఇక్కడ కనిపిస్తుంది. మనం వచ్చేటప్పుడు ప్రణామం చేస్తాం. అక్కడ కుసుమ సరోవరం గేట్ క్లోజ్ ఉంది, అదే కుసుమ సరోవరం. జస్ట్ నడుచుకుంటూ వెళ్ళొచ్చు, 200 మీటర్లు ఉంటుంది అది ఇక్కడ నుంచి వెళ్తే. మనం ఏం చేసాం, అక్కడ నుంచి తిరుక్కుంటే ఇక్కడ వచ్చాం. అంటే ఆ విధంగా పరిక్రమ జరిగింది అనేసి. సో ఇక్కడ ఉద్ధవుడు అంటే కృష్ణుడు బృందావనం వదిలివేస్తారు, వదిలేయరు ఎప్పుడైనా, మథురకు వెళ్తారు, ఎందుకంటే కంసుని సంహరించాలా.
स्पीकर हो गया।
సో అక్కడ వెళ్ళి ఆయన తిరిగి వస్తానని చెప్తారు, కానీ ఇంకా చాలా రోజులు అయిపోతుంది, నెలలు అయిపోతుంది, ఎన్నో రోజులు అయిపోతుంది. సో గోపికలు విరహంలో చాలా తపిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. సో అప్పుడు ఒకసారి కృష్ణుడు ఉద్ధవుని పంపిస్తాడు, నువ్వు వెళ్ళి చూసిరమ్మనేసి, ఓదార్చడానికి. సో ఉద్ధవుడు వాళ్ళకి వెళ్ళి ఓదార్చడానికి వెళ్తారు. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గోపికల యొక్క భక్తిని చూసి ఉద్ధవుడు ఆశ్చర్యపోతాడు అనమాట. యశోద ఆయన కలుస్తారు. చాలామంది ఏమనుకుంటారంటే ఉద్ధవునికి కృష్ణుడికి ఒకే పోలికలు ఉంటాయి, కృష్ణుడే వచ్చారని అనుకుంటారు. తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది. సో యశోదమ్మతో కలవడానికి వెళ్తారు. సో యశోదమ్మ యొక్క ఆమె తెలుస్తుంది విరహంలో ఉంది, ఏడుస్తూ ఉంది, కృష్ణుడి యొక్క లీలను స్మరిస్తూ ఉంది, కృష్ణు యొక్క గుణగణాలను కీర్తిస్తూ ఉంది, పూర్తిగా తన్మయత్వంలో ఉంది. గోపికలందరూ తీవ్రమైనటువంటి యొక్క విరహంలో ఉన్నారు వాళ్ళందరూ కూడా. సో ఉద్ధవునికి చూసి ఆశ్చర్యపోతాడు అనమాట. వీళ్ళ యొక్క భక్తికి, ఈ యొక్క గోపికల యొక్క భక్తికి ఆయన ఆశ్చర్యపోతాడు. ఆయన ఏదో చెప్పాలని వస్తాడు, కానీ వాళ్ళ నుంచి నేర్చుకుంటాడు అనమాట. శ్రీమద్ భాగవతంలో వస్తుంది, 11వ స్కందం భాగవతంలో ఉంటుంది, 10వ స్కందం భాగవతంలో ఉంటుంది. సో ఉద్ధవుడు ప్రార్థిస్తాడు, నేను ఇక్కడ గోపికలను చూసి ఆయన నేర్చుకుంటున్నాడు, సో అందువల్ల ఇక్కడ నేను ఒక గడ్డి పోచగా ఉండాలనేసి. అందుకని అక్కడ గుల్మ్ అంటే ఆ గడ్డి రూపంలో ఆయన ఇక్కడ ఉండాలనుకుంటాడు, గోపికల యొక్క ఆ పాదాల కింద ఉండాలనేసి ఆయన భావిస్తాడు. సో ఇక్కడ వాళ్ళు చెప్తారు, ఇక్కడ ఈ కుసుమ సరోవరం దగ్గరలో, అంటే ఈ రెండింటి మధ్యలో ఉద్ధవుడు ఇంకా కూడా ఆయన గడ్డి రూపంలో ఉండి ఇక బృందావనంలో నివసిస్తూ ఉన్నాడు. సో ఆ విధంగా ఆయన ఇక్కడ ఉద్ధవుడు లీలలు చేస్తూ ఉన్నాడు. ఆయన యొక్క సరోవరం ఇది, ఉద్ధవుని యొక్క సరోవరం. ఆయన ఇంకా కూడా ఆయన భాగవతం పఠిస్తూ వింటుంటారని వీళ్ళు చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు కూడా ఇక్కడ ఉద్ధవుడు ఉన్నాడు. సో ఉద్ధవుడు మనకు చెప్తూ ఉన్నాడు, అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు గోపికలు. గోపికల యొక్క భక్తి చాలా ఉత్తమమైనటువంటి యొక్క భక్తి.
సో ఉద్ధవుని ప్రార్థించవచ్చు మనకు ఈ యొక్క కృష్ణుని పట్ల మనకు భక్తి రావాలని, ప్రేమ రావాలనేసి. సో దగ్గరలోనే ఉంది. అంటే అప్పటి నుంచి మనం 4 కిలోమీటర్లు ఉంది, 3 కిలోమీటర్లు ఏవి కూడా సరిగ్గా లేవు. అంటే కొందరు గోవర్ధన్ నుంచి ప్రారంభిస్తారు, కొందరు ముఖారవింద నుంచి ప్రారంభిస్తారు, కొందరు మనం ఇప్పుడు కుసుమ సరోవరం కంటే కొంచెం ముందు నుంచి మనం ప్రారంభించాం. అక్కడ వేరు వేరు పరిక్రమలు వేరు వేరు ప్రారంభిస్తారు కాబట్టి కిలోమీటర్స్ లేదు. ఇంకొక 10 నిమిషాలు 15 నిమిషాలు నడిస్తే రాధాకుండ వస్తుంది. కిలోమీటర్ ఉండొచ్చు, కిలోమీటర్ ఎంత ఉంది ఇక్కడ నుంచి? 2 కిలోమీటర్. ఇప్పుడు చూశాను కాబట్టి వచ్చాను. 2 కిలోమీటర్లు మనం ఏం చూస్తాం? ఈ యొక్క సృష్టిలోనే, ఈ బ్రహ్మాండంలోనే, లేదంటే అనంత కోటి బ్రహ్మాండాల్లోనే, అన్ని ఆధ్యాత్మిక లోకాలు, అన్ని లోకాల్లోనే అత్యున్నతమైనటువంటి యొక్క స్థలం అది. శ్రీల రూపగోస్వామి ఉపదేశామృతంలో వివరిస్తున్నారు. ఇప్పుడు మనం ఉన్నటువంటిది దేవీధామం. కింద అన్ని కూడా 7 అతల సుతల తలాతల రసాతల పాతాల మహాతల లోకాలు ఉంటాయి. దీనిపైన జనలోకం, తపోలోకం, మహర్లోకం, సత్యలోకం, ఈ 14 లోకాలు, ఈ యొక్క బ్రహ్మాండం, ఎన్నో బ్రహ్మాండాలు ఉన్నాయి. దీనిపైన విరజానది ఉంటుంది, దానిపైన వైకుంఠం ఉంటుంది, హరిధామం, దేవీధామం తర్వాత మహేషధామం, శివధామం ఉంటుంది, శివుడి యొక్క స్థలం. ఆ తర్వాత వైకుంఠధామం ఉంటుంది. ఆ వైకుంఠధామం పైన గోలోకంలో ఉంటుంది. సో ఇక గోలోకంలో అత్యున్నతమైనటువంటి ఒక రాధాకుండం. సో ఇక బృందావనంలో అంటే ఈ యొక్క కుండంతో సమానమైనటువంటి ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి తీర్థం కానీ, స్థలం కానీ, పవిత్ర స్థలం ఇంకొకటి లేదనమాట. ఈ సృష్టిలోనే అత్యున్నతమైనటువంటి యొక్క పవిత్రమైనటువంటిది, దివ్యమైనటువంటిది, కృష్ణుడికి ప్రియమైనటువంటి యొక్క కుండం రాధాకుండం అని ఇక్కడ శాస్త్రాలన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. సో ఇక రాధాకుండ స్టోరీ చాలా తెలిసినటువంటిది ఇది. కృష్ణుడు అరిష్టాసురుడిని సంహరిస్తాడు. అరిష్టాసురుడు ఎద్దు రూపంలో వస్తాడు. రావడం ద్వారా ఆయన చంపేస్తాడు. మామూలుగా ఆవును కానీ తర్వాత ఎద్దును కానీ చంపకూడదు, గోహత్య, మనం అపవిత్రం అవుతాం. సో చంపిన తర్వాత కృష్ణుడు రాధారాణితో లీల చేయడానికి వస్తారు. కానీ అప్పుడు రాధారాణి చెప్తుంది, నువ్వు ఇప్పుడు గోహత్యను చేశావు, నువ్వు అప్పుడు నువ్వు మాకు తాకూడదని చెప్తారు. అంటే మామూలుగా అతను రాక్షసుడు, కృష్ణుడు చెప్తాడు అతను రాక్షసుడు ఆవు రూపంలో వచ్చాడు. ఇంకోటి మానసగంగలో కూడా మనం చర్చించాం, వత్సాసుని చంపిన తర్వాత కూడా మానసగంగ కూడా ఏర్పడిందని చెప్తారు, అదొక స్టోరీ. తర్వాత నందమహారాజ్ యశోదమాయి కోసం కూడా. సో ఇక్కడ అది దూడ రూపంలో వస్తాడు. దూడ రూపంలో వచ్చేసి ఇక్కడ మోసం చేయడానికి చూస్తాడు, చంపడానికి చూస్తాడు కృష్ణుడు. కానీ ఇక్కడ అరిష్టాసురుడు అతను రాక్షసుడు, నేను అవునే చెప్పలేదు, రాక్షసుడు ఆ ఎద్దు రూపం ఏదైనా సరే నువ్వు మాకు తాకూడదు అనేసి రాధారాణి చెప్తుంది. సో నువ్వు అన్ని ప్రపంచంలో ఉన్న తీర్థాలన్నింటిలో నువ్వు స్నానం చేయి, అప్పుడు నేను ఈ మా యొక్క లీలలు అంటే మా యొక్క ఇందులో అలో చేస్తాం మీరు ఆడుకోవడానికి, లేదంటే నాట్యం చేయడానికి, లీల చేయడానికి. సో అప్పుడు కృష్ణుడు అన్ని తీర్థాలను పిలుస్తారు, ప్రపంచంలో ఉన్న తీర్థాలన్నీ వస్తాయి. కృష్ణుడు జస్ట్ కాలుతో ఇలా అంటాడు, అనగానే అన్ని తీర్థాలు వస్తాయి, సకల తీర్థాలన్నీ కూడా అక్కడ ఆవిర్భవిస్తాయి. సో అదే శ్యామకుండ్. సో ఆ శ్యామకుండలో కృష్ణుడు స్నానం చేస్తాడు. స్నానం చేసిన తర్వాత కృష్ణుడు చెప్తాడు, చూడు నేను అన్ని తీర్థాల్లో స్నానం చేశాను, నేను ఎంత గొప్పవాడిని, మీరే అపవిత్రమైనటువంటి వాళ్ళు, నేనే పవిత్రమైనటువంటి వాడిని అని కృష్ణుడు హాస్యంగా చెప్తాడు. సో అది చూసి రాధారాణి సో ఒక గాజును తీసుకొని ఆ గాజుతో మట్టి తీయడం ప్రారంభిస్తుంది. అది చూసి గోపికలందరూ కూడా మట్టి తీస్తారు. సో అప్పుడు దాని ఒక కుండంలాగా తయారవుతుంది, పెద్ద కుండంలాగా తయారవుతుంది. సో తర్వాత గోపికలందరూ కూడా కుండల్లో, అప్పుడు కుండలు ఉన్నాయన్నీ కూడా మట్టి కుండల్లో మానస గంగ నుంచి నీళ్లు మోస్తారు అందరూ, నీటిని తీసుకొని వస్తారు. ఎంత దూరం మనం నడవడానికి కష్టం అవుతుంది, మానస గంగ నుంచి వచ్చాం మనం. వాళ్ళు కుండల్లో కొన్ని వేల కుండలు నీళ్ళు తీసుకొని వచ్చారు గోపికలు. ఒకరు కాదు గోపికలు, కొన్ని వేల మంది గోపికలు ఉన్నారు. సో కుండలన్నీ నింపుతా ఉన్నారు అనమాట. ఆ యొక్క కుండమును నింపుతారు. సో అప్పుడు ఈ యొక్క సకల తీర్థాలన్నీ కూడా వచ్చేసి రాధారాణి ప్రార్థిస్తాయి, మేము మీ కుండంలో వస్తాం అనేసి, అంటే రాధారాణి ప్రార్థిస్తాయి. సో అప్పుడు రాధారాణి ఒప్పుకుంటుంది. సో అన్ని తీర్థాల యొక్క అన్ని నీళ్ళు కూడా అందులోకి వస్తాయి. తర్వాత శ్యామకుండ నుంచి కూడా రాధాకుండ నీళ్ళు వస్తాయి. కృష్ణుడు చెప్తాడు, ఆర్డర్ ఇస్తాడు. సో ఈ విధంగా శ్యామకుండలో నీళ్లు, తర్వాత అన్ని సకల తీర్థాల్లో నీళ్లు వచ్చి ఇక్కడ రాధాకుండంగా మారుతుంది. సో అప్పుడు కృష్ణుడే చెప్తాడు, సో ఇక రాధాకుండం నాకు ప్రియమైనటువంటిది అనేసి, రాధారానికి ప్రియమైనటువంటిది కాబట్టి నాకు ప్రియమైనటువంటిది. సో దానిలో వాళ్ళందరూ కూడా స్నానం చేస్తారు. సో రాధారానికి రాధాకుండంకు తేడా లేదు. రాధాకుండం చాలా అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉంది అది. సో ఇక్కడ శాస్త్రంలో చెప్పబడింది రాధాకుండంలో స్నానం చేస్తే మనం ప్రేమ పొందుతామనేసి, కృష్ణ ప్రేమ లభిస్తుందనేసి. కానీ ఈ యొక్క ఈ భౌతికమైనటువంటి శరీరంతో కాదు దాన్ని స్నానం చేసేది, ఆధ్యాత్మిక శరీరం ఉంటేనే రాధాకుండంలో స్నానం చేయాలి. శ్రీల ప్రభుపాద వారు చెప్తారు, ఒక కొందరు భక్తులు, కొందరు శిష్యులు రాధాకుండ వెళ్ళేసి వాళ్ళు స్పోర్టింగ్ చేస్తారు, అంటే నీళ్ళతో ఆడుతారు, వాళ్ళు నీళ్ళల్లో ఆడుతారు. సో అప్పుడు ప్రభుపాదకు తెలుస్తుంది, తెలిసి చాలా కోపం అయిపోతారు ప్రభుపాద వారు. చాలా కోపం చెందేసి, ఇది రాధాకుండుకు రాధారానికి తేడా లేదు. సో రాధాకుండంలో ఎంత ధైర్యం చేస్తాం మన యొక్క కాళ్ళను పెట్టడానికి, రాధారాణికి ఎలా మన కాలు తాకిస్తాం, అసలు మన కాలుతో తాకించడానికే లేదు. సో మనం తలపైన నీళ్లు చల్లుకోవాలా. పెద్ద పెద్ద ఆచార్యులు కూడా చేయలేదు, వాళ్ళు చాలా గౌరవిస్తున్నారు.
సో ఇక రాధాకుండలో ఎలా మనం స్నానం చేస్తాం? సో మనం నీళ్లు చల్లుకోవచ్చు. సో అందువల్ల కొందరు ఇప్పటికి కూడా మనం చూడొచ్చు, అక్కడ ఉన్నటువంటి బాబాజీలు కొందరు చెంబుతో నీళ్ళు తీసుకొని బయట తాగుతారు. కానీ ఎవరు కూడా అని కాదు, చాలామంది చేస్తూ ఉంటారు తెలియకుండా. ఆ విధంగా మన వాళ్ళు కూడా చాలామంది చేస్తూ ఉంటారు, ఇస్కాన్ భక్తులు కూడా తెలియకుండా. కానీ ప్రభుపాద వారు చెప్తారు స్నానం చేయకూడదు అనేసి. సో రాధాకుండలో నివసిస్తే ఇంకా రాధాకృష్ణుల పట్ల ప్రేమ వస్తుందని చెప్తారు. అందువల్ల చాలామంది బాబాజీలు కూడా అక్కడ నివసిస్తూ ఉంటారు రాధాకుండ దగ్గర. కానీ భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ చెప్తారు, ఎవరైతే ఇంద్రియ భోగం కోసం అక్కడ నివసిస్తారో రాధాకుండ దగ్గర కాదు వాళ్ళు నివసించేది, నరకుండ దగ్గర నివసిస్తున్నారని చెప్తారు. సో రాధాకుండ దగ్గర నివసించాలన్నా, రాధాకుండలో స్నానం చేయాలన్నా మన భౌతికమైనటువంటి కోరికలన్నీ కూడా నశించాలి. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, ఈ అరిషడ్ వర్గాల నుంచి, భౌతికమైన కోరికల నుంచి, ఈ శరీర భావన నుంచి బ్రహ్మ, శివ, ఇంద్రుడు, చంద్రుడు, నారదుడు, శుకుడు వాళ్ళకే అవకాశం దొరకలేదు రాధాకుండలో స్నానం చేయడానికి. ఎందుకంటే వాళ్ళే దేహాత్మ బుద్ధిలో ఉన్నారు, దేహంలో ఇంకా దేహభావంలో ఉన్నారని చెప్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా అవకాశం దొరకలేదు. అలాంటిది మనం జస్ట్ రాధాకుండలో స్నానం చేస్తాం, మనకు కృష్ణ ప్రేమ వస్తుంది అనేసి అంత చులకనగా తీసుకోవడం లేదనమాట. సో భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ చాలా డీటెయిల్గా వర్ణిస్తారు రాధాకుండలో స్నానం చేయడం అంటే ఏమి అసలు. సో మన చైతన్యాన్ని మార్చుకోవాలన్నమాట. సో ఏదేమైనా ఇక్కడ రాధాకుండం దర్శనం చేసుకోవడమే చాలా గొప్పది. దానికి పరిక్రమ చేస్తాం మనం వెళ్ళిన తర్వాత. అక్కడ మనకు సమయం ఉండకపోవచ్చు మాట్లాడడానికి. అత్యున్నతమైనటువంటి స్థలం, అక్కడ మనం బయట అడుగు పెడితేనే చాలా పవిత్రమైనటువంటిది. ఆ గాలి సోకితేనే మనకు పవిత్రం అవుతుంది. ఇది మొదట్లో ఇది లేదు రాధాకుండం, కానీ చైతన్య మహాప్రభు వచ్చేసి కనుక్కుంటారు దీన్ని. చైతన్య మహాప్రభు ఉందామని వచ్చిన తర్వాత అక్కడ చిన్న అంటే మామూలుగా పొలం లాగా ఉంటుంది. సో ఆ చైతన్య మహాప్రభు స్వయంగా చెప్తారు ఇది రాధాకుండ. అప్పుడు దాన్ని కొంచెం పునరుద్ధరిస్తారు. తర్వాత అది అప్పటి నుంచి రాధాకుండగా అది ప్రఖ్యాతి చెందుతుంది. సో అక్కడ చైతన్య మహాప్రభు స్వయంగా వచ్చారు. అక్కడ చైతన్య మహాప్రభు విశ్రాంతి తీసుకున్న స్థలం కూడా ఉంటుంది. జాహ్నవి మాత విశ్రాంతి తీసుకున్న స్థలం ఉంటుంది. భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ కొంచెం దూరంలో ఉంటారు. అక్కడ భజన కుటీరం కూడా ఉంటుంది. మన ఆచార్యులు చాలామంది ఇక్కడ రాలేదు. హరిదాస్ ఠాకూర్ రాలేదు. చాలామంది ఆచార్యులు మాకు అర్హత లేదనే వాళ్ళు రారు రాధాకుండ దగ్గర. కానీ చులకనగా తీసుకొని ఎంతోమంది రాధాకుండ దగ్గర నివసిస్తూ క్రమక్రమంగా వాళ్ళు ఈ యొక్క భక్తి నుంచి పడిపోయి నామమాత్ర భక్తికి వచ్చి వాళ్ళు ఇంద్రియ భోగాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఎంతోమంది ఇక్కడ బాబాజీలు నివసిస్తూ ఉంటారు. కానీ వాళ్ళకు ఈ భక్తియుక్త సేవా విధానం నియమ నిబంధనలతో ఎలా పాటించాలని వాళ్ళకి తెలియదు. సో వాళ్ళు ఉన్నత స్థాయికి లేకుండా ఉన్నత స్థాయి వాళ్ళని ప్రాకృత సహజీవులు అంటారు. వాళ్ళు సహజంగా వాళ్ళకు ఉండదు రాధారాణి పట్ల అంత ప్రేమ, కానీ ప్రాకృతంగా వాళ్ళు అంటే భౌతికమైన బుద్ధితో వాళ్ళు చూస్తూ ఉంటారు అనమాట. సో ఈ విధంగా రాధాకుండు శ్యామకుండు దర్శనం చేసుకోవడం ఎంతో భాగ్యం. దాన్ని మనం 4 సార్లు పరిక్రమ చేస్తాం, కీర్తన చేసుకుంటూ. అందరూ ఒక దగ్గర ఉండండి. చుట్టూ చూడవలసిన ప్రదేశాలు చాలా ఉంటాయి, మనం అన్ని చూడం. చైతన్య మహాప్రభు యొక్క స్థలం అది చూస్తాం. ఒకటి అంటే మనకు సమయం కూడా అయిపోతూ ఉంది, మనం ఏది వీలైతే అది చూస్తాం. తర్వాత మనం వెళ్ళేసి అక్కడ నీళ్లు చల్లుకుంటాం. నీళ్ళు చల్లుకొనేసి ఒక మాల జపం చేస్తాం. రాధాకుండ చాలా పవిత్రమైనటువంటిది. మనం ఏం చేసినా అక్కడ కొన్ని వేల సార్లు అది రెట్టింపు అవుతుంది. అదేవిధంగా అపరాధం చేస్తే కూడా వేల సార్లు రెట్టింపు అవుతుంది. మనసులో చేసినటువంటి అపరాధం కూడా కన్సిడర్ అవుతుంది అక్కడ. అంత పవిత్రమైనటువంటి స్థలం. సో ఇది కృష్ణుడికి చాలా ప్రియాతి ప్రియమైనటువంటిది యొక్క రాధాకుండం. చాలామంది చెప్తుంటారు రాధాకుండ రాధాకుండం, కానీ మళ్ళీ అది మనం ఎంత అవగతం అవుతుంటే మనం చేసేటువంటి యొక్క భక్తియుక్త సేవను బట్టి, మన యొక్క శరణాగతిని బట్టి, మనం ఎంతైతే ఇక్కడ ప్రామాణికమైన ఆధ్యాత్మిక గురువు యొక్క ఆశ్రయంలో ఉన్నాం, గురువు యొక్క కృప మనకు ఎంత ఉందో దాన్ని బట్టి మనకు అంత కూడా అవగతం అవుతుంది. సో మనం ఇక్కడ నుంచి బయలుదేరి రాధాకుండ దర్శనం చేసుకొని అక్కడ ప్రదక్షిణ చేసుకొని అక్కడ నుంచి ఇంకా దగ్గరే ఉంటుంది, 1 కిలోమీటర్ ఉంటుంది అంతే. మీరు నడవగలిగిన వాళ్ళు నడవండి, లేదంటే అక్కడ చాలా రిక్షాలు కూడా దొరుకుతాయి. ఇక్కడ నుంచి కూడా మీరు రిక్షాలు తీసుకోవాలంటే తీసుకోవచ్చు రాధాకుండ వరకు. ఎక్కడి నుంచైనా మీరు రిక్షాలు తీసుకోవడానికి మీకు అనుమతి ఉంది. చూసుకోండి మీ యొక్క శక్తి ఎంత ఉందనేసి. మన శక్తి ఏం లేదు, భగవంతుడి శక్తి, రాధారాణి కృప, కృష్ణుడి యొక్క కృప అంటే మీరు నడుస్తూ ఉండొచ్చు. మన శక్తితో నడిచేది కాదు ఇది. ఎవరు నడుస్తారు 21 కిలోమీటర్లు ఎవరు మామూలు నడుస్తాం, మన కిలోమీటరే నడవం. ఇది గోవర్ధన్ యొక్క కృప, ప్రభుపాద యొక్క కృప ద్వారా మనం నడుస్తున్నాం. సో అయినా ఎండ ఎక్కువగా ఉంది, ఎండ చాలా ఎక్కువ ఉంది కాబట్టి మీరు రిక్షాలో కూడా వెళ్ళొచ్చు ఎవరైనా వెళ్ళండి. అక్కడ నుంచి మనం బస్కి వెళ్తాం. బస్కి వెళ్ళిన తర్వాత అక్కడ వైష్ణవ శక్తిపీఠలో ప్రసాదం ఉంటుంది, ఏకాదశి ప్రసాదం ఉంటుంది. ప్రసాదం తీసుకున్న తర్వాత మీరు మంచిగా విశ్రాంతి తీసుకోవచ్చు. ఒక 3 గంటలు నిద్రించుకోవచ్చు, 3 గంటలు 4 గంటలు పడుకో, 3 hours at least. తర్వాత వీలైతే మనకు అంటే ఎవరైతే వీలైన వాళ్ళు ఇంకా ఓకే అని అన్న వాళ్ళు 6 గంటలకు మనం రాధా దామోదర్ మందిరం, రాధా శ్యామ్ సుందర్ 6 o'clock అప్పుడు వెళ్తాం. ఎందుకంటే కొంచెం రెస్ట్ అవసరం. ఇప్పుడు నడిచినప్పుడు బాగుంటుంది, తర్వాత తెలియదు. రాధాకుండ అయిన తర్వాత మనం అక్కడ ఏదైనా కొంచెం ప్రసాదం తీసుకుంటాం, వీలైతే అరటి పండ్లు కానీ ఇంకా అక్కడ ఏం అవలభ్యం అవుతే అది తీసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు సమయం తక్కువ ఉంది, ఇంకా ఎండ పెరుగుతూ ఉంది. శ్రీమతి రాధాకుండ్ కీ జై, శ్యామ్ కుండ్ కీ జై, శ్రీల ప్రభుపాద్ కీ జై. ఇక్కడ వెళ్ళేసి నీళ్ళు చల్లుకోవచ్చు, ఎవరైనా ఒకరు వెళ్ళేసి అందరు నీళ్ళు చల్లేయచ్చు. తర్వాత తెలుసు అందరికి, కుండంలో ఎవరు కూడా కాలు పెట్టకూడదు, రాధాకుండలు కానీ శ్యామ్ కుండలు కానీ. మీరు నీళ్ళు తీసుకోవాలంటే తీసుకోవచ్చు బాటిల్స్లో, అక్కడ రాధాకుండ తిలకం కూడా దొరుకుతుంది, కొనుక్కోవచ్చు. కానీ రాధాకుండలో శ్యామ్ కుండ కాలు మాత్రం ఎవరు పెట్టకూడదు. హరే కృష్ణ. ఇంకా చెప్పాను జపం చేస్తూ జపం చేయొచ్చు. ఒక మాల అక్కడ జపం చేస్తాం మనం. ఒక ప్రదక్షిణ చేసిన తర్వాత అక్కడ ఉంటారు. ప్రదక్షిణ చేసిన తర్వాత ఎవరైనా మిస్ అవ్వచ్చు మన.
చేసుకోవచ్చు, చేసుకో. ఈ నీళ్లు మామూలు కొందరు ఏమంటారు, అందులో ట్యాంకులు వేయడం, బావిలో వేయడం చేయకూడదు. మనం ఇది నీళ్ళని దేనికోసం తిలకం కోసం వాడుకోవచ్చు, చరణామృతం తీసుకోవచ్చు చరణామృతంగా. ఈ నీళ్ళని ఇంకా మనం తాగడానికి కూడా వాడుకోవచ్చు, నీళ్ళు చల్లుకోవడానికి వాడుకోవచ్చు, గృహ ప్రవేశం అట్లాంటివి వాడుకోవచ్చు. అంతేగాని కొందరు ట్యాంకులు వేస్తే రోజు స్నానం చేయొచ్చు అంటే అందులో ట్యాంకులు వేయకూడదు. ఇది ఎవరు అన్నారు బావిలో వేసేస్తామని, నీళ్ళు వేసేస్తాం అది మనం. ఎందుకంటే ఆ నీళ్ళు మళ్ళీ కాలు కడుక్కుంటాం, కాలు కడుక్కునేవి కాదు, తలపైన చల్లుకునేవి. ఒక డ్రాప్ కావాలంటే నోట్లో వేసుకోవచ్చు, తిలకం పెట్టుకోవచ్చు, మీరు తీసుకోవచ్చు. అన్ని 10 లీటర్లు 20 లీటర్లు అన్ని క్యాన్ మోసుకెళ్ళగలిగితే అన్ని తీసుకెళ్ళచ్చు. హరే కృష్ణ. వృందావన్ ధామ్ కీ జై, రాధాకుండ్ కీ జై, శ్రీల ప్రభుపాద్ కీ జై.